ఎచటనున్నది యొక్క ఇంత ప్రొద్దుక చోట నుండునే ననుబాసి ఉజ్వలాంగి అమ్మేను లేకున్న నిమ్మేని కలిమి నిరర్ధకం బధికానురాగయుక్తయగు సతి గుణముల ఐహాక్యముష్క సుఖ సాధనంబులు సువ్వే. పతికి ఏ కారణంబునేమయ్యనో వాన ఏ పున తెగియే కానో పునకట ఏమి సేయుదు మందిరమిప్పుడు పాడువారుచున్నది అనగా అప్పలుకులెల్ల బోయవలలోనున్న కపోతి విని మనంబు సంతోషపూరమగ్నంబుగాక. దీనికి భావం, నా భార్య ఇంతసేపు ఎక్కడ ఉందో నన్ను వదిలి ఎక్కడా ఉండదు. ఆమె లేని నా బ్రతుకు ఎందుకు పనికిరాదు. అనువైన భార్య యొక్క సుగుణాలే భర్తకు ఇహపరాలలో సుఖసాధనాలు కదా. ఏ కారణాల వల్ల ఏమైపోయిందో ఏమో, కుండపోతగా వాన కురవడం వలన మరణించిందేమో, నేనేం చేసేది, ఆమె లేని నా ఇల్లు పాడైపోయినట్లున్నది అని బాధపడుతున్న మగపావురం మాటలన్నీ ఆడపావురం విన్నది. అప్పుడు పట్టలేని సంతోషంతో ఈ విధంగా పలికింది. పతిమదికి నింత ఎక్కిన అతివగదా పుణ్యవతి ప్రియాలాపము నీ గతి వినగాంచి జన్మము కృతకృత్యంబయ్యే నాకు గెలిచితి జమునిన్. భర్త మెప్పు పొందిన భార్య ఎంతో పుణ్యాత్మురాలు. నా గురించి అనురాగము కలిగిన నా భర్త మాటలు చెవులారా విన్నాను. ఇక నా జన్మ ధన్యమైంది. నేను ఈరోజు నా మృత్యువుని జయించి.